ఎంత నేను నచ్చితే మాత్రం కృష్ణమూర్తి గారి ఇంటి అడ్రస్ అడిగితే మీ ఇంటి అడ్రస్ చెప్పేస్తారా అండి?
ఇది కృష్ణమూర్తి గారి ఇల్లే,
మరి మీరు?
ఆయన కూతుర్ని.
ఓ అలాగా. మరి ఇందాక మీతో పాటు నన్ను తీసుకురావచ్చు కదా.
మీరు అడ్రస్ అడిగారు, నేను అడ్రస్ చెప్పాను. That's it.
అబద్ధాలు చెప్పకండి, మనకు ఆడపిల్లలు పుడతారు.
ఏంటి
నేను కృష్ణమూర్తి గారిని కలవాలి.
ఇంతకి మీరెవరో చెప్పలేదు?
ఓ, నా పేరు కిషోర్ నందన్. నేను కృష్ణమూర్తి గారి కాలేజ్ ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం గారి అబ్బాయిని. ఇప్పుడు
నాన్నగారు లోపలే ఉన్నారు, కమన్.
అబ్బా
కొండ, చెమ్మకి నీ పిల్ల చచ్చింది, మూడుకి ఇదిగో.
ఇప్పుడు చూడండి అయ్యగారు.
నాన్న, తిను
హాయ్ అంకుల్, నా పేరు కిషోర్ నందన్, మీ కాలేజ్ ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం గారి అబ్బాయిని.
సులోచన కొడుకువా నువ్వు?
ఆ మాట అప్పుడు నాకు అర్థం కాలేదు.
రేయ్, రేపు మనం ఆడదాం.
ఛే, మంచి టైంలో వచ్చి చెడదొబ్బాడు.
ఇన్నాళ్ళ గుర్తొచ్చాడనమాట మీ నాన్నకి ఈ కృష్ణమూర్తి. రా కూర్చుని మాట్లాడుకుందాం. కూర్చో. తను నా కూతురు శ్రీయాంక.
ప్రియాంకనా?
శ్రీయాంక.
శ్రీయాంక
నాన్న మీరు మాట్లాడుతుండండి, నేను కాఫీ తీసుకొస్తాను.
తను కొండ.
హలో,
చూస్తుంటే తెలుస్తుంది.
చిన్నప్పటి నుంచి నా దగ్గరే పెరిగాడు. నువ్వు వెళ్ళరా.
వెళ్తాంలే, ఎక్కడ ఉండిపోతాం ఏంటి?
ఈ యాపిల్ తీసుకో.
పర్లేదు అంకుల్.
పర్లేదు తీసుకో.
మీకు హెల్త్ బాగాలేదని నాన్నగారు కుదరక నన్ను ఒకసారి.
ఈ ముసలాడు ఉన్నాడో పోయాడో చూసి రమ్మన్నాడు అనమాట.
ఆహా, అదేం కాదు.
అసలు ఎప్పుడైనా మీ నాన్న నా గురించి చెప్పాడా? బహుశా చెప్పాల్సిన అవసరం రాలేదేమో. ఇంతకీ మీ అమ్మ ఎలా ఉంది?
She's fine uncle.
అప్పట్లో చాలా అందంగా ఉండేది. అప్పుడు సులోచనకి పెదాల కింద ఒక పుట్టుమచ్చ ఉండేది. చాలా బాగుండేది అది. ఇప్పటికీ అలానే ఉందా? పాతికేళ్ళైంది అందరినీ వదిలిపెట్టి వచ్చేసి. ఇదిగో ఇలా ఈ పల్లెటూళ్ళలో హాయిగా ఉంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ ఇరవై రెండు అనుకుంటాను. ఎప్పట్లాగే కాలేజ్ గేటు ముందన్న గోడ మీద అందరం సోది చెప్పుకుంటున్నాం. సరిగ్గా అప్పుడే కళ్ళకంత కాటుకతో, జడలో రోజా పువ్వుతో, చేతిలో పుస్తకాలతో ఒక అమ్మాయి కాలేజ్ గేట్లోకి అడుగుపెట్టింది. నడిచేటప్పుడు కిందనున్న నేలను తప్ప ఎదురుగా ఉన్న దేన్ని కూడా చూసేది కాదు తను. మేమందరం తను అలా చూస్తూ ఉండిపోయాం. అంత అందంగా ఉందా అమ్మాయి. తనెవరో కాదు, మీ అమ్మ.
అయ్యయ్యో రక్తం! శ్రియాంక, శ్రియాంక లేదు,
ఏమైంది
ఏం కాలేదు
అయ్యో
నాన్న?
అంకుల్,
రక్తం వస్తుంటే.
నథింగ్.
ఏం లేదా?
నాన్న, డిన్నర్కేం చేయమంటారు?
గోదావరి పులుసు ఎప్పుడైనా తిన్నావా? చాలా బాగుంటుంది.
అయ్యో ఇప్పుడేం వద్దు అంకుల్, నేను అర్జెంటుగా వెళ్ళాలి.
సులోచన కొడుకు నా ఇంటికి వచ్చి కనీసం రెండు రోజులు ఉండకుండా వెళ్ళడమా?
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటా.
అట్లీస్ట్ డిన్నర్ నా కోసం.
Okay uncle. అప్పుడు నేను ఓకే చెప్పుండకపోతే ఈ కథ ఇంకోలా ఉండేది.